ఎవరైనా భర్త చనిపోయిన భార్య, తల్లి భర్త చనిపోయి వైధవ్యంలో బాధపడుతుంటే పెన్షన్ ఉందని అప్లై చేస్తే ఆమె పట్ల అసభ్యంగా ప్రవర్తించారే. అటువంటి పరిస్థితులు నాడున్నాయి. అది ఆరోగ్యశ్రీలో సుమారు లక్షలాది మందికి గుండె జబ్బులు 2.5 లక్ష, 1.5 లక్ష వేసి స్టంట్లు వేశారు, సర్జరీలు చేశారు, రకరకాల ఇచ్చి. ఇవాళ ఆయన కొడుకు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడే చెప్పింది ఒక అమ్మ, అమ్మ నీకు ఎంతమంది పిల్లలంటే నేను వస్తా ఉండి చెప్పిన ఆవిడ పెట్టలేదు మా శ్రీనివాస్, నేను చూశాను. నాకు ముగ్గురు పిల్లలు బాబు అంది. సంతోషం, ఏం చేస్తారు? పెద్ద కొడుకు ముఖ్యమంత్రి అట, రెండో కొడుకు ఏమో కూలి పని చేసుకుంటాడు, మూడో కొడుకు తాపి పని చేస్తాడట. పెద్ద కొడుకు ఆశ్చర్యం వేసింది, ఏందమ్మా అన్నాను. అవును కదా నాన్న, నా కూలి పని చేసుకుని కొడుక్కి పొట్ట గడుస్తుంది, తాపి పని చేసుకుని కొడుక్కి పొట్ట గడుస్తుంది, కానీ నా గురించి పట్టించుకునేవాడు నా కొడుకు అయినప్పుడు కొడుకులు ఎందుకు కట్టాం? పట్టించుకుంటారనే కదరా, అవునా కదా? తల ఊపట్లేదు, ఏం పట్టించుకోరా ఏంటి, అవునా కదా? నా గురించి పట్టించుకుని 1వ తారీఖు 3 గంటలు తెల్లవారుజామున సూర్యుడి కంటే ముందు పెన్షన్ పంచేవాడు. నా గురించి పట్టించుకుని ఆరోగ్యశ్రీ, ఆరోగ్య ఆసరా, ఆరోగ్య సురక్ష, నా జబ్బు ఏముందో నా కొడుకు తెలుసుకోవట్లేదు, నా పెద్ద కొడుకు తెలుసుకుంటున్నాడు. జబ్బుని జల్లెడ వేసి పట్టేస్తున్నాడే. ఆ వయసులో అదే కదా కావాల్సింది. ఇవాళ 3000 పెన్షన్ పొందే మా అమ్మల దగ్గరికి మనవలు వచ్చి కాళ్ళకి దండం పెట్టి మా అమ్మ అని ఆదరణగా చూస్తున్నారే. ఇంటికెళ్తే కోళ్ళ అత్తయ్య గారు ఏం వండమంటారు అని అడిగే స్థితికి తీసుకొచ్చాడే. అది కదమ్మా జగన్మోహన్ రెడ్డి నీ పెద్ద కొడుకు అనేటువంటి మాట చెప్పినప్పుడు నాకు చాలా కడుపు నిండిపోయింది. అంటే పేదరికం ఆ తల్లిని భయపెట్టలేదు. తన కొడుకులు వాళ్ళ పొట్ట గడుస్తుంది, కానీ నా ఆరోగ్యం గురించి పట్టించుకున్న నా పెద్ద కొడుకు అంటే ఆవిడ అన్న మాట ఏమిటంటే, ఎవరు నన్ను పట్టించుకున్నారు, నా బిడ్డలు పట్టించుకోవాలి, పట్టించుకునే బిడ్డ నాకు పెద్ద కొడుకే కదా. ఎంత గొప్పగా చెప్పింది ఆ తల్లిని. నిజంగా కాళ్ళకి దండం పెట్టాల్సినటువంటి అవసరం నాకు అనిపడింది. అది ఈనాటి పరిస్థితి అని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నాను.